హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Myfoodblog Withpavani. మా పిల్లలకి ఈ రోజు నుంచి హాలిడేస్ అండి. అందుకే మా అక్కడ బీచ్ వరకు వెళ్ళొద్దాము అంటే నేను పులిహోర చేశానండి బీచ్ దగ్గర తినడానికని. పులిహోర అంటే మనం ఎప్పుడు కూడా చింతపండుతో అలాగే నిమ్మకాయతో చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు స్పెషల్గా మామిడికాయ చేశానండి. మామిడికాయ పులిహోర చేశాను. ఈ మామిడికాయ పులిహోర నేను చేసే ఈ పద్ధతిలో కానీ మీరు చేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. ఈ మామిడికాయలు పునాసకాయ మామిడికాయలు అంటారండి వీటిని. ఇవి చాలా పుల్లగా ఉంటాయన్నమాట. నేను అప్పటికప్పుడు కోసి తెచ్చుకున్నానండి. ముందుగా రైస్ ప్రిపేర్ చేసేసుకోవాలండి. 3 గ్లాసులు రైస్ తీసుకొని నేను కడిగేసుకొని ఎసరు పెట్టేసుకున్నాను. అన్నం ఉడుకుతున్నప్పుడే మామిడికాయలను ఇలా తీసుకొని మొత్తం పై పొరంతా తీసుకొని చెక్కేసుకోవాలండి బాగా. మొత్తం నేను 3 కాయలు తీసుకున్నాను 3 గ్లాసులు రైస్కి. ఈ మామిడికాయలు చెక్కుకొని పక్కన పెట్టేసుకొని రైస్ని ఓర్చేసుకోవాలండి. రైస్ని ఓర్చిన ఒక 20 మినిట్స్ తర్వాత తీసుకొని ఇలా స్టీల్ బౌల్లో వేసుకోవాలి రైసు. అలాగే మామిడికాయ తురుము, అలాగే పులిహోరలో వేసే పోపులండి ఇవన్నీ కూడా బాగా గమనించండి పోపులన్నీ కూడా ఒకసారి. ఇప్పుడు రైస్ని మధ్యలో హోల్లా చేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. అలాగే అల్లం కూడా, అలాగే కొంచెం కరివేపాకు ఇవి వేసుకొని ఆ రైస్ అంతా మూసేయాలి. ఆ వేడికి ఆ లోపల పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అల్లం బాగా ఉడుకుతుందండి రైస్ వేడికి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఆవాలు అలాగే వేరుశనగ గుళ్ళు ముందు వేసి వేయించాలండి. వేరుశనగ గుళ్ళు కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అలాగే మినపప్పు వేసి వేయించాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపు వేసి వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మామిడికాయ తురుము అలాగే ఈ పోపులన్నీ కూడా వేడిగా ఉన్నప్పుడే వేసుకోండి ఫ్రెండ్స్, స్కిప్ చేయొద్దు అసలు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. సాల్ట్ వేసిన తర్వాత వేడిగా ఉంది కాబట్టి నేను గరిటతో కలిపాను. కాలు కొంచెం లైట్గా చల్లగా అవుతాయి రైస్, చేతితో కలిపేసుకోవచ్చు ఈ రైస్ మొత్తం. పులిహోరకి ఏంటంటే రైస్ ఎప్పుడు కూడా బాగా మెత్తబడకూడదు, ముద్దలా అయిపోతుంది మెత్తబడితే, పలుకుగానే ఉండాలి.
ఈ రైస్ మొత్తం ఈ పోపులన్నిటిలో బాగా కలిపిన తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టేయండి ఫ్రెండ్స్, కలపకుండా. ఈ మామిడికాయ అంతా ఊరి ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా కమ్మగా ఉంటుంది. మనం ప్రయాణాలు ఎక్కువ చేసినప్పుడు ఇలా మామిడికాయ పులిహోర చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ పులిహోర నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. Bye friends.